ఆరు గ్యారంటీలతో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేస్తోందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. తెలంగాణకు కాంగ్రెస్, బీజేపీ అన్యాయం చేస్తున్నాయని, చెరో 8 ఎంపీ సీట్లు ఇస్తే తెలంగాణను మోసం చేశారన్నారు. బీజేపీకి 8 సీట్లు ఇస్తే తెలంగాణకు గుండు సున్నా ఇచ్చిందని మండిపడ్డారు. siddipet ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 229 మంది లబ్ధిదారులకు గాను 56 లక్షల రూపాయల సీఎం సహాయ నిధి చెక్కులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పంపిణీ చేశారు. నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటారని హరీష్ రావు తెలిపారు.
డేట్ అయిపోతే మళ్ళీ మీకు డబ్బులు పని, నాకు డబ్బులు పని. అందువల్ల ఇవాళ ఆదివారం, రేపు ఎల్లుండో తప్పకుండా బ్యాంక్ వేసుకోండి. లేట్ అయిపోతే ఆ డేట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ నేను హైదరాబాద్ తీసుకుపోయి మళ్ళీ చేయించుకొని రావాలంటే నాకు పని, మీకు పని. అందువల్ల కొంతమంది నాకు ప్రతిసారి రెండో మూడో పంపిస్తారు, మళ్ళీ పంచినాక మళ్ళా 15 రోజులు వస్తారు, అన్న డేట్ అయిపోయింది అంటారు. నాకు పని, మీకు పని. అందువల్ల దయచేసి వెంటనే రేపు ఎల్లుండి బ్యాంకులో వేసుకోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఇకపోతే మా శ్రమన్న విషయాలన్నీ చెప్పాడు, నేను మళ్ళా లోతులో పోను. మీరందరూ కూడా ఆపదలో పెద్ద పెద్ద ఆసుపత్రులకు వెళ్ళి ఏదో అప్పుల పాలైపోయి ఖర్చు పెట్టుకున్నారు కనుక ఉడతా భక్తిగా ఏదో ప్రభుత్వం నుంచి మీకు కొంత సాయం అందించే ప్రయత్నం. మన siddipet నియోజకవర్గంలో మీలాగా ఇప్పటి వరకు 8,329 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద సాయం చేశాను. 8,329 కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇప్పటిదాకా నేను సహాయం అందించాను. అదేవిధంగా ఈరోజు ఇవాళ ఒకరోజు 229 మందికి 56 లక్షల రూపాయల చెక్కులు ఈరోజు మీకు అందిస్తా ఉన్నాను. 229 కుటుంబాలకు సాయం జరుగుతూ ఉంది. మరి మీరు కూడా ఆలోచించారు, ఇలా మనం siddipet ఎంత చక్కగా అభివృద్ధి చేసుకున్నామో మీకు తెలియంది కాదు. పక్కపక్క ఏ ఊళ్ళో అయినా siddipet ను చూసి మీది బాగుంది అన్నట్టుగా మీరు గర్వపడేటట్టుగా మీ గౌరవం పెరిగేటట్టుగానే నేను పనిచేసిన తప్ప ఎన్నడూ కూడా మిమ్మల్ని తక్కువ చేసే పని నేను చేయలేదు. అది ఏదైనా సరే, చదువులైనా, పిల్లల చదువుల కోసం కాలేజీలైనా, హాస్టళ్ళైనా, కాళేశ్వరం గోదావరి నీళ్లు తెచ్చినా, ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్లు తెచ్చినాం, ప్రతి ఊరుకు రోడ్డు వేసినాం, ప్రతి గల్లీలో సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, చెరువులు బాగా చేసుకున్నాం. ఎన్నో విషయాల్లో మంచి దవాఖానా siddipet లో బ్రహ్మాండమైన ఆసుపత్రి పేద ప్రజల కోసం నిర్మాణం చేసుకున్నాం, siddipet కు రైలు తెచ్చుకున్నాం, గోదావరి జలాలు తెచ్చుకున్నాం. ఇలా మన siddipet ను అనేక రకాలుగా ముందుకు తీసుకుపోయిన విషయం కూడా మీ అందరికీ తెలియని ఏం కాదు. మరి ఈరోజు రాష్ట్రంలో దురదృష్టవశాత్తు మనం కొద్దిగా ఓడిపోయాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏం చెప్పిందో మీకు తెలియదా? ఆ రోజు మన కేసీఆర్ గారు ఆడవీళ్ళ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి కింద.
1,00,000 రూపాయల పిల్ల పెళ్లికి ఇచ్చిండు. బిడ్డ కాన్పుపోతే సర్కార్ దవాఖానలో కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికాడ ఇచ్చిండు మన కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? కేసీఆర్ 1,00,000 ఇచ్చింది కదా, మమ్మల్ని గెలిపిస్తే తులం బంగారం కూడా కలుగుతాము అన్నారు. అన్నారు.